నెక్స్ట్ వచ్చేసి Smart cities mission. ఈ Smart cities mission గురించి ఇంకేదైనా ఎక్స్టెన్సివ్గా మంచిగా దొరికితే, అంటే అప్డేటెడ్ ఏమన్నా దొరికితే నేను మళ్ళీ సెర్చ్ చేసి ఇంకో వీడియో పెడతా. ప్రస్తుతానికైతే మనం ఎకానమీ కంప్లీట్ చేయాలి సిలబస్ కాబట్టి బుక్లో ఉన్నంత వరకు అయితే స్మార్ట్ సిటీస్ మిషన్ది నేను చెప్తా. ఇక్కడ Smart cities mission అనేది ఏ డిపార్ట్మెంట్ కింద పనిచేస్తుంది అనేది ముఖ్యం. Department of ministry of urban development, department of ministry of urban development కింద ఈ Smart cities mission అనేది పనిచేస్తుంది. ఇందులో భాగంగా ఏం చేస్తారు అని అంటే 100 టౌన్స్ని సెలెక్ట్ చేసి వాటిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, సస్టైనబుల్ డెవలప్మెంటు, ఆ పర్యావరణానికి హాని కలగకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కల్పించి డెవలప్మెంట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ ఇంకొకటి పట్టణాలని ఈ విధంగా పరిగణిస్తారు, లేదంటే ఈ క్రింది వాటిలో వేటిని ఇంజిన్స్ ఆఫ్ గ్రోత్గా అంటే అభివృద్ధి ఇంజిన్లుగా పరిగణిస్తారు అని అంటే పట్టణాలు. నార్మల్గా పట్టణాలని అభివృద్ధి ఇంజిన్లుగా పరిగణిస్తారు కాబట్టి చిన్న చిన్న టౌన్స్ని అంటే మధ్యస్థంగా ఉన్నటువంటి టౌన్స్ని పట్టణాలుగా డెవలప్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఉద్దేశం అన్నమాట. ఇందులో భాగంగా 100 సిటీస్ని సెలెక్ట్ చేయడం అనేది జరిగింది. ఒకవేళ వీలైతే వీడియో ఎండింగ్లో కానీ మాట్లాడుతుంటే పక్కన కానీ మీకు ఆ 100 సిటీస్ని కూడా ఇక్కడ నేను ఇస్తాను. అలాంటివి అయితే ఎగ్జామ్లో ఇవ్వరు, పుస్తకంలో అయితే ఇవ్వలేరు కాబట్టి మ్యాక్సిమం ఇవ్వకపోవచ్చు. కాకపోతే మన తెలంగాణలో ఏమైనా పట్టణాలు ఉన్నాయా అలాగా, లేకపోతే పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఏమైనా పట్టణాలు ఉన్నాయా, ఇలాంటివి మాత్రం తెలుసుకుంటే బెటర్. నేను అవి కూడా ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఆ 100 ఏంటివి అనేది ఏమైనా దొరికితే మ్యాక్సిమం మీకు గూగుల్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది. నేను కూడా ఇక్కడ పెట్టడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఓకే, సో 2011 నాటికి ఎన్ని మిలియన్ ప్లస్ నగరాలు ఉన్నాయి అనేది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, 53 ఉన్నాయి. 2011 జనాభా లెక్కల ప్రకారము మిలియన్ ప్లస్ నగరాలు ఎన్ని ఉన్నాయంటే 53 ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ప్రస్తుతానికి తెలంగాణలో నుంచి ఇంకేదైనా తీసుకుంటాం. తెలంగాణ నుంచి 2011లో మిలియన్ ప్లస్ నగరం అంటే హైదరాబాదు. ఇప్పుడు కూడా ఏమన్నా పరిగణించాల్సి వస్తే ఇప్పుడు వరంగల్ని కూడా కలుపుకుంటాం. మొత్తం దేశంలో ఎన్ని ఉన్నాయి అనేది మాత్రం నేను ఇంకా చూడలేదు. పుస్తకంలో ఉన్న ప్రకారం నేను మాట్లాడుతున్నా. 2011 జనాభా లెక్కల ప్రకారం మిలియన్ ప్లస్ నగరాలు 53, తెలంగాణలో అయితే 1 హైదరాబాదు. ప్రస్తుతానికి తెలంగాణది మనకు అవసరం కాబట్టి తెలంగాణలో మిలియన్ ప్లస్ నగరాలు ఏమైనా ఉన్నాయంటే హైదరాబాద్ అండ్ వరంగల్. ఓకేనా. సో ఇక్కడ మళ్ళీ భారతదేశం ఓవరాల్గా ఇండియా వైజ్గా చూస్తే మిలియన్ ప్లస్ నగరాలలో ఉన్నటువంటి జనాభా ఎంత అంటే 37.7 మిలియన్లు, ఇది ఆల్రెడీ చెప్పినాం. పర్సంటేజ్ వైజ్గా ఎంత అంటే 31.16%. నెక్స్ట్ వచ్చేసి జూన్ 25, 2015 ఏదైతే ఈ Smart cities mission ఉందో దాన్ని ఎప్పుడు అనౌన్స్ చేసిర్రు అంటే 2015 జూన్ 25న PM Narendra Modi గారు ఈ 100 సిటీస్ ఏదైతే ఉందో Smart cities Mission కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. తెలంగాణలో స్మార్ట్ సిటీస్ ఏమేమిటి అని అంటే హైదరాబాద్, వరంగల్ అండ్ కరీంనగర్ని తీసుకున్నారు. తెలంగాణలో అయితే హైదరాబాద్, వరంగల్ అండ్ కరీంనగర్. సో వీటి ఉద్దేశం ఏంది అని అంటే enhance the quality of life in the 100 selected cities. ఏవైతే ఈ 100 సెలెక్ట్ చేసినటువంటి, ఎంపిక చేసినటువంటి నగరాలు ఉన్నాయో అందులో నివసిస్తున్నటువంటి వాళ్ళకి క్వాలిటీ ఆఫ్ లైఫ్, జీవన సదుపాయాలని కల్పించడం అన్నమాట. క్వాలిటీ ఆఫ్ లైఫ్ తెలుగులో చూసి నేను చెప్తా, అక్కడ పెడతాను. క్వాలిటీ ఆఫ్ లైఫ్ని పెంచడము, అలాగే వాళ్ళకి ఎఫిషియంట్ ఏమంటారు సర్వీసెస్ ఇవ్వడం అన్నమాట. ఏవైతే ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సర్వీసెస్ ఉంటాయో అవన్నీ కూడా ఎఫిషియంట్ సర్వీసెస్ ఇవ్వడం, రోబస్ట్ డెవలప్మెంట్, నిర్మాణాత్మకమైన అభివృద్ధి, దాంతోపాటుగా సస్టైనబుల్ డెవలప్మెంట్, సుస్థిర అభివృద్ధి, ఇవన్నీ కూడా కల్పించడం. సో మనకి చూస్తే క్వాలిటీ ఆఫ్ లైఫ్ని ఇంప్రూవ్ చేయడము, నిర్మాణాత్మక మరియు సుస్థిర అభివృద్ధిని కల్పించడము, అలాగే మంచి ఎఫిషియంట్ సర్వీసెస్ని ఇవ్వడం అన్నమాట. ఇవన్నీ ఈ యొక్క స్మార్ట్ సిటీస్ పథకం యొక్క ఉద్దేశాలు. నెక్స్ట్ వచ్చేసి చదువుకోవాల్సింది జనసాంద్రత. జనసాంద్రతలో చూస్తే Population Density అంటాం ఇంగ్లీష్లో అయితే. డెఫినేషన్ వచ్చేసి ఒక చదరపు కిలోమీటర్ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ప్రజల సంఖ్యను జనసాంద్రత అంటారు. ఒక చదరపు కిలోమీటర్ పరిధిలో నివసిస్తున్నటువంటి ప్రజల సంఖ్యను జనసాంద్రత అని అంటాము. జనాభా విస్తరణను ప్రభావితం చేసే అంశాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా జనసాంద్రతను ప్రభావితం చేస్తాయి. ఆ యొక్క కారకాలు చూస్తే భౌతిక, ఆర్థిక, రాజకీయ కారకాల కింద తీసుకుంటాం. ఓకే, ఇక్కడ జనసాంద్రత వచ్చేసి పుస్తకంలో వచ్చేసి మనకు 1901 నుంచి 2011 వరకు పెద్ద చార్ట్ ఉంటుంది. కాకపోతే నాకు ఈజీగా ఉండడం కోసం, అంటే అంత ఎక్కువ ఫిగర్స్ నేను గుర్తు పెట్టుకోలేను కాబట్టి అవసరం ఉన్నంత గుర్తుపెట్టుకుంటా. అంత నేను ఇప్పుడు ఇది కూడా రాసుకుంటా ఇక్కడ స్కిప్పింగ్ అనమాట. ఏది నేను ఏదేది స్కిప్ చేస్తా అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇక్కడ చూస్తే ఎకానమీలో మనకి చార్ట్ చూస్తే 1901 నుంచి 2011 వరకు నాకు గుర్తులేదు, నేను ఇక్కడ నా నోట్స్ పెట్టుకునే చెప్తున్నా మీకు. ఉంటాయి, చాలా వరకు ఉంటాయి. నేను ఆ చార్ట్స్ ఏవైతే ఉన్నాయో ఎకానమీలో చార్ట్స్ ఇస్తారు కదా, చార్ట్స్ ఏవైతే ఉన్నాయో అందులో నేను పికప్ చేసుకుంటా. అంటే ఇది ఇంపార్టెంటా ఇది ఇంపార్టెంట్ కాదా అనేది పక్కన పెడితే నాకు ఇప్పుడు నువ్వు 100 ఫిగర్స్ ఇస్తే నేను అన్ని గుర్తుపెట్టుకోలేను. లేకపోతే 10 ఫిగర్స్ ఇచ్చి ఇన్ని అని అన్ని ఇస్తే ఇప్పుడు 1901లో ఇంత పర్సెంటేజ్ ఉంది, ఇంత పర్సెంటేజ్ ఉంది, లేకపోతే ఇంత డెన్సిటీ ఉంది, ఇంత డెన్సిటీ ఉందని చెప్పుకుంటా ఒక 15 ఫిగర్స్ ఇచ్చేస్తే నేను గుర్తుపెట్టుకోలేను. కాబట్టి నేను అందులో 4 5 అవసరమైనవి మాత్రం నేను పికప్ చేసుకుంటా. అది కూడా ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ని బట్టి, లేకపోతే అప్పుడు వచ్చినటువంటి ఏదైనా రిఫార్మ్స్ని బట్టి, అలాంటి దాన్ని బట్టి నేను పికప్ చేసుకొని అట్లనే చదువుతా. సో కాబట్టి నేను ఇక్కడ కూడా నోట్స్ అట్లానే చెప్తున్నా. లేదు మీకు కంప్లీట్గా చదువుకోవాలనుకుంటే పుస్తకంలో ఉంటుంది, చదువుకోవచ్చు. లేదంటే నేను ఇక్కడ కూడా పేస్ట్ చేస్తాను. ఓకే, 1901లో జనసాంద్రత ఎంత ఉంది? ఇప్పుడు నేను ఇక్కడ ఎందుకు ఇదంతా చెప్పినా అంటే అక్కడ 10ో 12ో ఉండొచ్చు, నేను అంత గుర్తుపెట్టుకోను. నేను 1901 నుంచి 2011 మధ్యలో నాలుగే గుర్తుపెట్టుకుంటా. వన్ థింగ్ 1901, 1901లో 77 ఉంది జనసాంద్రత. ఇండియా జనసాంద్రత 1901 సంవత్సరంలో 77 ఉంది. 1951లో 117 ఉంది. 1951లో 117 ఉంది. 2001లో 325 జనసాంద్రత. నెక్స్ట్ 2011లో 382. ఎందుకు ఇవి అని అంటే మామూలుగా మనకి జనాభా లెక్కలు 10 సంవత్సరాలకు ఒకసారి చేస్తారు. అక్కడ 1901 ఉంది, ఓకే తీసుకున్నాం 77. 1951 50 ఇయర్స్కి 117. అలాగే 2011 లేటెస్ట్ మనకి 2011, అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి 382. 2011 జనాభా లెక్కల ప్రకారం డెన్సిటీ ఎంత అనంటే 382, 382. ఇది కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఎగ్జామినర్కి కనుక 2011 అందరూ గుర్తుపెట్టుకుంటారు, లేటెస్ట్ ఉంది కాబట్టి దానికి ముందు దిద్దాము అనుకుంటే కష్టం కాబట్టి 2001 కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎంత? 325. ఇక్కడ మళ్ళీ నేను బ్రాకెట్ ఇంకోటి కూడా పెట్టుకున్నాను. 1991లో అయితే 267 ఉంది. ఎందుకు ఇది పెట్టుకున్నా అంటే 267 నుంచి 203 ఏమంటారు 325కి పెరిగింది. సో కాబట్టి ఇక్కడ 1991 కూడా నేను ఇక్కడ తీసుకున్నా. సో కాబట్టి 1991 అనేది పెద్దగా ఇంపార్టెంట్ అయితే కాదు. ఇక్కడ నేను నాలుగే తీసుకుంటున్నా, 1901, 1951, 2011, 1, 2011 ఇవే ఇంపార్టెంట్. సో ఈవెన్ నేను 1991 అనేది నేను పక్కన పెట్టుకున్నా కూడా నేను అది అంతగా గుర్తుపెట్టుకోను. నెక్స్ట్ జనసాంద్రత నికర పెరుగుదల ఏ విధంగా ఉంది. సో ఇక్కడ జనసాంద్రత నికర పెరుగుదల అనేది అధికంగా ఉన్న సంవత్సరం 2001లో ఉంది. జనసాంద్రత యొక్క నికర పెరుగుదల అధికంగా ఉన్నటువంటి సంవత్సరం 2001. అలాగే 2001కి 1991 నుంచి 1991 నుంచి 2001 వరకు జనసాంద్రత పెరుగుదల ఎంత ఉంది అంటే 58. అంటే అధికంగా 58 నికర పెరుగుదల తీసుకుంటున్నాం ఇక్కడ 1991 నుంచి 2001 వరకే.
ఉన్నటువంటి ఆ పీరియడ్లో నికర పెరుగుదల ఎక్కువగా ఉంది అని చెప్తున్నాడు 58. మేబీ అందుకే నేను ఇక్కడ 91 కోసము రాసుకున్నట్టున్నా. నెక్స్ట్ 2001 నుంచి 2011 మధ్యలో నికర పెరుగుదల ఎంత ఉంది అంటే 57, అంటే 1 పాయింట్ తగ్గింది. ఓకేనా, thank you. Next వచ్చేసి 2011 ప్రకారం జనసాంద్రత రాష్ట్రాలు, అంటే ఏ రాష్ట్రంలో జనసాంద్రత ఎక్కువ ఉంది, ఏ రాష్ట్రంలో తక్కువ ఉంది. ధోరణులు అడుగుతారు, అంటే ధోరణి అని కాదు, ఇక్కడ మీకు వరుస క్రమం అడుగుతారు అనమాట. చాలా వరకు ఈ మధ్యలో అయితే వరుస క్రమాలు అడుగుతున్నారు. ఏ రాష్ట్రంలో ఎక్కువ ఉంది అని అంటే బీహార్ అని గుర్తుపెట్టేసుకుంటాం, ఏ రాష్ట్రంలో అల్పంగా ఉందంటే ఆ ఏసీపీ ఏదంటాం, ఏసీపీ అంటే అరుణాచల్ ప్రదేశ్ అని గుర్తుపెట్టేసుకుంటాం. కానీ ఇక్కడ ఏం చేస్తామంటే అడుగుతుంది వరుస క్రమం అడుగుతున్నారు. నేను మీకు ఆల్రెడీ చెప్పినా కదా, నేను 4 4 గుర్తుపెట్టుకుంటా, మేబీ అక్కడ 5 ఉండొచ్చు. 4 గుర్తుపెట్టుకున్నానంటే ఐదోది అదే ఆటోమేటిక్గా గుర్తుంటుంది. నాకు 1 year back చదివిన బుక్ కాబట్టి నేను నోట్స్ ప్రకారం అయితే చెప్తున్నా. ఓకే సరే, జనసాంద్రత అధికంగా ఉన్న రాష్ట్రాలు బీహార్ 1102, 1102. అంటే జనసాంద్రత 2011 ప్రకారం, జనాభా లెక్కల ప్రకారం జనసాంద్రత అధికంగా ఉన్న రాష్ట్రాలు ఫస్ట్ది Bihar, second West Bengal, third Kerala, fourth Uttar Pradesh. So Bihar వచ్చేసి 1102, 1102. వెస్ట్ బెంగాల్ వచ్చేసి, పశ్చిమ బెంగాల్ వచ్చేసి 1029, 1029. కేరళ వచ్చేసి 859, యూపీ వచ్చేసి 828. ఈ నాలుగు స్టేట్లని వరుస క్రమంగా గుర్తుపెట్టుకోవాలి, బీహార్, వెస్ట్ బెంగాల్, కేరళ అండ్ ఉత్తరప్రదేశ్. అందులో మళ్ళీ యూటీస్ ఏమున్నాయి, యూనియన్ టెరిటరీస్ అధికంగా ఉన్నటువంటి యూనియన్ టెరిటరీస్, అధికంగా జనసాంద్రత కలిగిన యూనియన్ టెరిటరీస్ వచ్చేసి first place Delhi, second place Chandigarh. ఢిల్లీలో 9340, చండీగఢ్లో అయితే 7900. నెక్స్ట్ వచ్చేసి అల్పం, జనసాంద్రత అల్పంగా ఉన్నటువంటి రాష్ట్రాలు ఏవి? అత్యల్పంగా ఉన్నది అరుణాచల్ ప్రదేశ్, ఇక్కడ జనసాంద్రత 17, 17. సెకండ్ వచ్చేసి మిజోరాం, థర్డ్ వచ్చేసి సిక్కిం, ఫోర్త్ వచ్చేసి నాగాల్యాండ్. సో అరుణాచల్ ప్రదేశ్లో 17, మిజోరాం 52, సిక్కిం 86, నాగాల్యాండ్ 119. మళ్ళీ ఇవి వరుస క్రమం చూస్తే కింద నుంచి వెళ్ళాలి, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, సిక్కిం, నాగాల్యాండ్. ఇవి తక్కువ నుంచి ఎక్కువకి వస్తున్నటువంటివి. అలాగే యూటీస్లో యూనియన్ టెరిటరీస్, కేంద్రపాలిత ప్రాంతాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో అల్పంగా ఉన్నటువంటి, అత్యల్పంగా ఉన్నటువంటి జనసాంద్రత కలిగినటువంటి ప్రాంతం అండమాన్ నికోబార్, చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ వచ్చేసి దాదర్ నగర్ హవేలీ, ఇది 449 ఉంది ఇక్కడ. ఓకేనా. నెక్స్ట్ ప్రాంతాల వారీగా జనసాంద్రత. ప్రాంతాల వారీగా జనసాంద్రత చూస్తే ఏ ప్రాంతంలో జనసాంద్రత ఎక్కువగా ఉంటుంది. జనరల్గా అయితే వాటర్ ఎక్కువ ఎక్కడ దొరుకుతాయో, పంటలు ఎక్కడ దొరుకుతుందో, ఎక్కడైతే ఎకనామికల్ డెవలప్మెంట్ బాగా జరుగుతుందో అక్కడ జనసాంద్రత అనేది కామన్గా ఎక్కువగా ఉంటుంది. సో అలాగా చూస్తే తూర్పు తీరము అధికంగా అన్నమాట. ఇండియా తీసుకుంటే ఇండియాలో తూర్పు తీరంగా జనసాంద్రత అత్యధికంగా ఉంటుంది. దాని తర్వాత అధికంగా వచ్చేసి పశ్చిమ తీరం అన్నమాట. అది అంతే, పశ్చిమ తీరం ఉంటుంది. అల్పంగా అత్యల్పంగా ఎక్కడ ఉంటుందంటే ఏవైతే ఈశాన్య రాష్ట్రాలకి సంబంధించినటువంటి ప్రాంతం ఉందో అది అత్యల్పంగా ఉంటుంది. ఇక్కడ మనం నోట్స్ వారీగా చూస్తే అధికంగా తూర్పు తీరం, ఇక్కడ జనసాంద్రత 625 మంది, ఒక చదరపు కిలోమీటర్కు 625. అత్యల్పంగా ఉన్నది ఈశాన్య ప్రాంతాలు 176, 176. ఉత్తరంలో అయితే 267, పశ్చిమంలో అయితే 344, దక్షిణంలో అయితే 397. నేనైతే పశ్చిమ రాష్ట్రాలు అని చెప్పినా కదా, సారీ, దక్షిణంగా ఎక్కువ ఉన్నారు, అధికం, రెండోసారి అధికం 397. ఇక్కడ మీకు ఇచ్చేది అధికము అల్పమే ఇస్తారు. అధికం వచ్చేసి తూర్పు తీరం 625, అదే అత్యల్పంగా ఉన్నది ఈశాన్య రాష్ట్రాలు, ఇక్కడ ఈశాన్య ప్రాంతము ఇది 176. సో తర్వాత వచ్చేసి ఉత్తరంలో 267, పశ్చిమంలో 344, దక్షిణంలో 397. ఓకేనా, ఇది జనసాంద్రకు సంబంధించింది. వయసుల వారీగా జనాభా అనేది తర్వాత వీడియోలో చూద్దాం.